హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఎప్పుడు రొటీన్గా వంకాయతో అది ఇది కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వంకాయతో నేనే రెసిపీ చేశాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను. అసలు ఈ వంకాయ ఒక్క ముక్క పెట్టుకొని అన్నం మొత్తం కలిసిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుందండి టేస్ట్ అయితే. దీనికోసం నేనైతే వంకాయలు అయితే తీసుకున్నాను. పొడుగు వంకాయలు తీసుకోండి, మీరు కొంచెం బాగా కొంచెం కండున్న వంకాయలు అయితే తీసుకోండి. నా దగ్గర అవైలబుల్గా ఉన్న వంకాయలు అయితే ఇవి. సో ఇవైతే తీసుకొని వీటికైతే ముందుగా ఘాట్లు పెట్టుకోవాలి. పుచ్చులు ఉన్నాయా లేవా అనేది మాత్రం ముందే చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. మూడు పక్కల స్లిట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. వంకాయలు అన్నిటికీ కూడా పుచ్చులు అనేది ఉన్నాయా లేదా అని ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఘాటు పెట్టుకున్న వంకాయల్ని పక్కనైతే ఉంచేసి వేరే ఒక ప్లేట్ అయితే తీసుకొని దాంట్లోని కొద్దిగా చిటికెడు పసుపుని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, one and half table spoon వరకు కూర కారంని, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ అనేది ఓ ఎక్కువ వేసుకోకండి, ఘాటు ఉంటే అంత బాగోదు వంకాయ అనేది. ఒక చిటికెడైతే వేసుకోండి. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా పొడి మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోని కొద్ది కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకొని కొంచెం జారుగా అయితే కలుపుకోవాలండి. ముందైతే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసి ఒకసారి కలిపాక ఈ విధంగా ముద్ద అయితే అయింది. నాకు కావాల్సినంత జారు అయితే రాలేదు కాబట్టి అంత ఆయిల్ వేసుకోలేం కదా, సో అందుకనే దీంట్లోని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. మన బజ్జీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. ఇక వంకాయలను అయితే నేను ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ వంకాయలన్నింటినీ కొంచెం వాటర్లో వేసేసుకొని దీనిపైన ఉన్న నల్లగా చెక్కు ఉంది కదా, ఆ చెక్కు మొత్తం కండపోకుండా చక్కగా అయితే ఒలుచుకోవాలండి. ఇదే చాలా టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే మనం టైం తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ఇది ఇన్స్టాగ్రామ్లో అయితే చూసి ట్రై చేశాను. నాకైతే బాగా నచ్చేసింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. నేనైతే ఫ్యాన్ అయిపోయానండి. నాకు వంకాయ ఏంటంటే చాలా ఇష్టం. వంకాయతో ఇలాంటి రెసిపీస్ అంటే ఇంకా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వంకాయలన్నింటినీ నీట్గా ఒలుచుకోవాలి. ఈ ఒలుచుకున్న వంకాయల్ని అన్నిటినీ పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్ అనేది, ఆ పేస్ట్లో ఈ వంకాయలను అయితే బాగా దొర్లించుకోవాలి. ఇలా వంకాయ పేస్ట్ బాగా పట్టించుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసుకోవాలి. అలా వదిలేసుకోవటం వల్ల లోపలికల్లా మసాలాలు, ఉప్పు, కారాలు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, మీరైతే కొంచెం పెద్ద వంకాయలు తీసుకోండి, కాస్త కండ ఉన్నవి పెద్దగా ఉన్నవి అయితే తీసుకోండి. నా దగ్గర ఉన్న వంకాయలతో ఆ రకంగా చేస్తున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ పెట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వంకాయను ఒకదాని పక్కన ఒకటైతే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వంకాయలన్నింటినీ పెట్టేసుకున్న తర్వాత దీంట్లోని కొద్దిగా వెల్లుల్లిపాయ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుందేమో అనిపించిందండి నాకు. సో వెల్లుల్లిపాయను కూడా ఈ మసాలా పేస్ట్ మిగిలిపోయింది, ఆ వెల్లుల్లిపాయను కూడా ఆ మసాలా పేస్ట్లో అయితే వేసేసి ఇలా మొత్తాన్ని అయితే వేసుకుంటున్నాను. నాకైతే మసాలా పేస్ట్ కొంచెం ఎక్కువైంది, మీరైతే కొంచెం తక్కువ కలుపుకోండి, సరిపోతుంది. ఈ మసాలా పేస్ట్ ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదండి, మనం రైస్లో కలుపుకుంటాం కదా, మన రైస్ అంతా కలిసిపోతుంది. ఈ విధంగా బాగా ఒక సైడ్ అంతా వేయంగానే అస్సలు తిప్పొద్దండి, అంటుకుపోతూ ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి, అప్పుడు కింద లేయర్ అంతా క్రిస్పీగా అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా రెండు పక్కల కూడా బాగా క్రిస్పీగా కాల్చుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఆ వెల్లుల్లిపాయలు ఆ మసాలాకు పట్టి ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, వంకాయ అనేది పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అయిపోయింది. ఈ వేడి వేడి వంకాయని వేడి వేడి అన్నంలోనే కొంచెం నెయ్యి వేసుకొని అలా తింటూ ఉంటే మామూలుగా లేదండి. ఘాటు ఘాటుగా భలే మసాలాలు తగులుతూ వంకాయ మధ్యలో గుజ్జుగా తగులుతూ టేస్టీగా చాలా బాగుంది. ఈ వంకాయ దగ్గర మనం ఉల్లిపాయ కారం వేసి కూడా చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒక్క వంకాయ పెట్టుకుంటే అన్నం మొత్తం కలిసిపోతుందండి. ఏం కూర లేనప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.